స్వర్గీయ నటి, ప్రఖ్యాత నాట్యతార సిల్క్ స్మిత బయోపిక్ తెరకెక్కించేందుకు సన్నాహాలు మొదలయ్యాయి. Silk Smitha Queen of the South అనేది టైటిల్. ఎస్టీఆర్ఐ సినిమాస్ పతాకంపై ఎస్బి విజయ్ అమృతరాజ్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. జైరామ్ శంకరన్ దర్శకుడు. ఈ అఫీషియల్ బయోపిక్లో సిల్క్ స్మితాగా చంద్రిక రవి కనిపించనున్నారు. సిల్క్ స్మిత పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రకటనతో పాటు ఓ ప్రత్యేకమైన వీడియోను మేకర్స్ విడుదల చేశారు. బాలీవుడ్ డర్టీ పిక్చర్ చిత్రం సిల్క్ స్మిత బయోపిక్గా అప్పట్లో ప్రచారం జరిగింది. ఆమె జీవితానికి సంబంధించిన కొన్ని అంశాలను ఆ సినిమాలో పొందుపరచడంతో సినిమాపై మంచి హైప్ ఏర్పడి భారీ విజయాన్ని అందుకుంది. ఇప్పుడు రాబోతున్న Silk Smitha Queen of the South చిత్రం సిల్క్ స్మిత అధికారిక బయోపిక్ కావడం గమనార్హం. వచ్చే ఏడాది ప్రారంభంలో ఈ సినిమా షూటింగ్ మొదలు కానుంది.